రావాల్సిందా అరుతారు.
పద్నాలుగు సైట్లు మీ ఎంత సైట్లు రా?
అరే అరవాను రా.
మీ ఎంత సైట్లా? మీ ఎంత సైట్లు?
పద్నాలుగు సైట్లు.
అవి పద్నాలుగే.
అన్యాయం అన్యాయం.
బయోమెట్రిక్ పేరుతో జీతాలు కట్ చేయడం అన్యాయం.
అన్యాయం అన్యాయం.
నశించాలి యాజమాన్యం మొండి వైఖరి. నశించాలి యాజమాన్యం మొండి వైఖరి. బయోమెట్రిక్ పేరుతో జీతాలు కట్ చేయడం అన్యాయం. బయోమెట్రిక్ పేరుతో జీతాలు కట్ చేయడం అన్యాయం. నశించాలి యాజమాన్యం మొండి వైఖరి. నశించాలి యాజమాన్యం మొండి వైఖరి.
పెట్టడానికి కారణం నిన్న చాలా ఏరియాల్లో అలా మిల్స్లోను ఎస్టీఎం ఎస్బిఎంలోను కూడా వాళ్ళ మేనేజ్మెంట్ రోజు తప్పించి రోజు మీరు డ్యూటీకి రావాల్సి వస్తుంది, లేదా మీరు వారంలో వారంలో రెండు రోజులు సెలవు పెట్టుకోవాలని ఒకరోజు, రోజు తప్పించి రోజు రావాలని ఒకరోజు, పదిహేను రోజులు డ్యూటీ అని ఒకరోజు, రకరకాలుగా మేనేజ్మెంటు కాంట్రాక్ట్ కార్మికుల్ని భయభ్రాంతులకు గురి చేస్తుంది మనల్ని. దీనిలో భాగంగా ఈరోజు ఇమీడియట్గా శనివారం సాయంత్రం సైట్ లీడర్ల మీటింగ్ ఎలమ పార్క్లో పెట్టి వాళ్ళందరికీ కూడా ఈ రాబోయే కాలంలో ఏ పోరాటాలు చేయాలనే దాని మీద కూడా పూర్తిగా వివరాలు ఆ రోజు మాట్లాడుకొని దానిలో భాగంగానే ఈరోజు ఉదయాన్నే కరపత్రం వేసి ఇమీడియట్గా ఏ ఏ డిపార్ట్మెంట్లలో ఆ హెచ్ఓడీలు ఆ ఇంజనీరింగ్ ఇన్ఛార్జీలు ఎవరికైతే వరకు రోజు తప్పించి రోజు రెండు అలాగే చెప్పారో ఆ కా వాటిల్లో ఇమీడియట్గా మిల్స్ ఏరియాలు మన ఎస్టీడీ సిఈడి వర్కర్లకు సంబంధించి ఈ డిపార్ట్మెంట్లో ఈరోజు హెచ్ఓడి ధర్నాలు మొత్తంగా జరుగుతున్నాయి. దానిలో భాగంగా మన ఎస్టీడీ సిఈడి కార్మికులకి ఈరోజు ఇక్కడ మనం పెట్టడం జరిగింది. అలాగనే ఇదే నెలలో ఏడో తారీఖున ఇక్కడే హెచ్ఓడి ధర్నా పెట్టాం మన ఎస్టీడీ సిఈడి. ఆ రోజు సిఈడి వాళ్ళు తక్కువగా వచ్చారు, ఎస్టీడీ వాళ్ళు కూడా ఈరోజు ఇది ఇదే కార్యక్రమం చెప్ప పెట్టాం. ఆ కార్యక్రమం ఏం పెట్టాము? జీతాలు సమంగా ఇవ్వట్లేదు, ఫుల్ అండ్ ఫైనల్ సకాలంలో ఇవ్వట్లేదు అనే దాని మీద కార్యక్రమం పెట్టాం. ఇంకా పది రోజులు గడవకముందే మళ్ళీ ఇంకొక కాంట్రాక్ట్ కార్మికులు ఏమైనా ఎటువంటి ప్రయోగాలు చేయాలనేది కూడా మేనేజ్మెంట్ ప్రయోగాలు చేస్తుంది. ఈ మేనేజ్మెంట్ని అడిగితే మేనేజ్మెంట్ కూడా మాకు సంబంధం లేదు, పైనుంచి ఆర్డర్లు ఏ ఏ వస్తున్నాయో బీజేపీ ప్రభుత్వం నుంచి అలాగే స్టీల్ మినిస్టర్ నుంచి ఏ అయితే ఆర్డర్లు వస్తున్నాయో స్టీల్ సెక్రటరీ గారు చెప్పారు పైనుంచి ఆర్డర్లు అని చెప్పేసి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు అమలు చేస్తున్నారు. కింద సమస్యలు మీకు తెలీదా? ఆ రోజు మనం అనుకున్నాం ప్రధానంగా బయోమెట్రిక్ సంబంధించి మన ఎస్టీడీ సిఈడి స్టార్టింగ్ ప్లాంట్ వైడ్గా ముందు మనకే ప్రవేశపెట్టారు. ఆ రోజు మనం వ్యతిరేకించాం. యూనియన్లకు ఇంటిమేషన్ లేకుండా, ఎవరికి ఇంటిమేషన్ లేకుండా ఇష్టమైనట్టు బయోమెట్రిక్ తీస్తే రేపు పర్మిషన్ల పరిస్థితి ఏంటి, అవి సరిగా పనిచేయకపోతే వాటి పరిస్థితి ఏంటి, దీంట్లో మస్టర్తో ముడిపడి ఉంటుంది అలాగని చెప్పేసి మనం చెప్తే ఆ రోజు వాళ్ళు లెటర్ ఇష్యూ చేశారు. మనం ఈ రోజు St.E.D దగ్గర గొడవ పెట్టిన క్రమంలో ఆ రోజు పర్సనల్ కర్ర గారు కూడా ఆ రోజు వచ్చి లేదు లేదు మస్తర్కి దీనికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి తీసుకోండి అని చెప్పేసి అన్నారు. ఆ రోజు మనం ఆగమన్నా సరే కొంతమంది ఏమో నా పాస్ పోతుందేమో, నా పాస్ ఆగిపోతుందేమో అని తీసుకున్నారు. వద్దని చెప్పినా సరే మనం తీసుకున్నాం. దాని పర్యవసానం ఈరోజు ఎటువంటి పరిస్థితులు దారితీసిందో మనం గమనంలో పెట్టుకోవాలి. కానీ ఇటువంటి అన్నీ కూడా మీరు అమల్లో చేస్తున్నారు. మాకు చట్టంలో ఉన్న ప్రకారంగా ఏడో తారీఖు మీ శాలరీలు ఇవ్వాలా, వాటి మీద మీరు ట్రై చేయండి. లేదనుకుంటే మేము ఆపేస్తున్నాం, ప్లాంట్ పరిస్థితి బాగాలేదు, ప్లాంట్ మెటీరియల్ రాలేదు, ప్లాంట్ ఆపుతున్నాము, రోజు తప్పించి రోజు రావాలా అలాగని నువ్వు నువ్వే చెప్తున్నావు కాబట్టి చట్టంలో నాకు రూల్ ఉంది మీకు. నువ్వే పని ఆపు చేస్తున్నావు కాబట్టి మా ఇంటి దగ్గర కూర్చోబెట్టిన పదిహేను రోజులు హాఫ్ శాలరీ నువ్వు ఇవ్వాలని చట్టంలో ఉన్నది. మీరు దాని విధంగా చెయ్యండి. బయోమెట్రిక్ పేరుతో ఒక మిషన్ పనిచేస్తే ఒక మిషన్ పనిచేయదు. దాని బాధ్యత ఎవరిది? ఇంజనీరింగ్ ఇన్ఛార్జ్గా అక్కడ కాంట్రాక్ట్ చూసుకుంటాడు. కాంట్రాక్ట్ వచ్చి వర్క్ చేయించాడా లేదా అక్కడ కాంట్రాక్ట్ చూసుకొని కాంట్రాక్ట్కు ఎంతమంది వచ్చారు అలాగే ఇంజనీరింగ్ ఇన్ఛార్జ్ చెబితే ఇంజనీరింగ్ ఇన్ఛార్జ్ అక్కడ నమోదు చేసుకొని పైకి మీరు మెయిల్ పెట్టుకొని చేసుకోవాలా. తీసుకొని ఫోటోలు తీసుకొని వస్తామంటే అక్కడ ఫోటో తీసుకుని కూడా ఇక్కడ చూస్తే జీరోలు కనిపిస్తున్నాయి, ఒకరోజు రాలేనట్టుగా. మా దగ్గర కూడా నలుగురు ఐదుగురికి వచ్చాయి. ఉదయం సాయంత్రం తీసుకున్న జీరోలు చూపిస్తున్నాయి. పొరపాటున ఒక రోజు ఉదయం తీసుకొని సాయంత్రం వెళ్తేప్పుడు ఆ కెమెరా పనిచేయకపోతే ఆ రోజు ఉదయాన్నే తీసుకొని వచ్చి సాయంత్రం వెళ్తేప్పుడు ఆ బయోమెట్రిక్ ఆ మిషన్ పని చేయకపోతే నీకు మస్తర్ నిల్లు అయిపోతుంది, అది చూపించట్లేదు అక్కడ అక్కడ. ఇటువంటిది ఏడు రోజులు ఎనిమిది రోజులు నువ్వు అక్కడ ఆ రికార్డు ప్రకారంగా నువ్వు ఇస్తే మైకట్టుకు వెళ్తే అక్కడి నుంచి వెనక్కి వచ్చేస్తున్నాను వంక పెట్టి నువ్వు అక్కడ డబ్బులు ఉన్నాయా లేవని పక్కనట్టు. ఇప్పుడు వరకు బిల్లులు అవ్వట్లేదు, డబ్బులు లేవు, ఇస్తామని వంక పెడుతున్నారు. ఈ రోజు బయోమెట్రిక్ దీనికి పొంతలు సరిపోవట్లేదు అనగానే నువ్వు వెనకబెట్టి కాంట్రాక్ట్ లేబర్కి జీతాలు లేకుండా మూడై నాలుగైదు నెలలు లేకుండా మీ పని ఎలా నడుస్తుంది, స్టీల్ ప్లాంట్ నువ్వు ఎలా నడుపుతావు అన్నది నువ్వు మేనేజ్మెంట్గా ఆలోచన చేసి చేయాలి తప్పించి కానీ అర్ధాంతరంగా వర్కర్లు మస్తర్లు లేకుండా జీతాలు లేకుండా వర్క్ ఆపేసి వర్కర్లు తగ్గించేస్తాను ఇటువంటి ప్రయోగాలు చేస్తే నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ స్టీల్ ప్లాంట్ ముందుకు తీసుకెళ్ళవని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఉదయాన్నే వచ్చి ఎవరెవరు రాలేదో ఆ ఇంటిమేషన్ ఆ సూపర్వైజర్కి ఇస్తే ఆ సూపర్వైజర్లు సరి చేసుకుని అక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మా ఒక్కొక్క దగ్గర ఉన్నది. ఉదయాన్నే వచ్చినప్పుడు సంతకాలు, సాయంత్రం వెళ్తేప్పుడు సంతకాలు చేసుకొని వెళ్తున్నాం. ఆ రికార్డ్ చేసుకోండి. నీది ఎవడు జోబిలాడు దగ్గర మస్తర్ కార్డులు ఉన్నాయి, ఆ మస్తర్ కార్డులు అక్కడ ఉన్న సూపర్వైజర్ సంతకం పెట్టేస్తాడు. ఆ మస్తర్ కార్డులు మీరు పరిగణలో తీసుకొని మేలు పెట్టి మైకి పంపించుకొని దాని ద్వారా చెయ్యండి తప్ప పని చేయలేని బయోమెట్రిక్ వాళ్ళు నాసిరకం కెమెరాలు అక్కడ ఫిట్ చేశారు. దాన్ని సరి చేయమని అలాగని ఆ కాంట్రాక్ట్ని అడిగితే ఆ కాంట్రాక్టర్ ఏం చెప్తున్నాడు, మాకు బిల్లు ఇవ్వలేదు కాబట్టి అవన్నీ సరి చేయడానికి మేము వర్కర్లు తీసి రాలేము, అవన్నీ సరి చేయాలంటే మా బిల్లులు ఇవ్వలేదు, మేము ఇప్పుడు వరకు ఖర్చు పెట్టి ఉన్నాము, ఆ ఖర్చు పెట్టిన బిల్లులు అయితేనే కానీ వాటిని సరి చేయలేము అని చెప్పేసి వాళ్ళు చేతులు దులుపుకొని వెళ్ళిపోయారు. మధ్యలో బలైపోతున్నది కాంట్రాక్ట్ కార్మికులు. కాంట్రాక్ట్ కార్మికులు పని చేసి కూడా ఈరోజు కోకోవన్ నుంచి వచ్చారు ఆ గ్రూపు. నువ్వు పని చేయు పని చేయపో, మాకు ఈ ఈ లిస్టులో పేరు ఉంటేనే నాకు మస్తరు ఇస్తాను అలాగంటే నువ్వు పని చేసి శుభ్రం ఏంటి, నెలంతా పని చేసావు, నా రికార్డు ప్రకారంగా ఇస్తాను, నువ్వు పని చేసి ఫలితం ఏంటి కానీ ఈ రోజు అంతా కూర్చున్నారు. దాన్ని నువ్వు పరిష్కరి పరిష్కరించలేవు, దాన్ని నువ్వు చేయలేవు. పైనుంచి ఆర్డర్లన్నీ నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఆర్డర్లు వేస్తున్నావు. ఏ పైనుంచి ఆర్డర్లు ఉన్నది చట్టంలో ఉన్నది, చట్టంలో రూల్ ప్రకారంగా నువ్వు చేయి. నువ్వు పదిహేను రోజులు డ్యూటీ చేస్తావు, ఐదు రోజులు డ్యూటీ పెడతావు, చట్టంలో పదిహేను రోజులు నీ నీవే కూర్చోబెట్టావు కాబట్టి కూర్చోబెట్టి నువ్వు చూడతావు. పది హాఫ్ హాఫ్ శాలరీ నువ్వు ఇవ్వాల్సిన బాధ్యత చట్టంలో ఉన్నది. అటువంటి నువ్వు చేయకుండా ఇక్కడ ఇష్టం వచ్చిన రూల్ పాస్ చేస్తావు అలాగనుకుంటే చూస్తూ ఊరుకుంటే లేదు. కాంట్రాక్ట్ లేబరు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేస్తాం. దీనిలో భాగంగానే మనం ఆల్రెడీ ఈరోజు కరపత్రం వేసాం. కరపత్రంలో మీరు అందరూ చదివే ఉంటారు. ఈరోజు mills S T M, S B M, mills, S T D, St.E.D, H O D ధర్నాలు పెడుతున్నాం. రేపు కార్యక్రమం ఎస్ఎంఎస్ దగ్గర నుంచి అటు సైడ్ ఉన్న అన్ని హెచ్ఓడి ధర్నాలు అవుతాయి. ఎల్లుండి కార్యక్రమం మన సెంట్రల్ స్టోర్ జంక్షన్లో మానవహారంగా ఈ చివరి నుంచి కోకోవాన్ వరకు కూడా పెద్ద ఎత్తున మానవహారం చేయాలని నిర్ణయాలు చేసాం సైట్ లీడర్ల మీటింగ్లో. తర్వాత క్రమంలో ఆ రోజుకి నువ్వు ఈ సమస్యల మీద పరిష్కరించకుండా ఇదే ధోరణిలో పోతాను అనుకుంటే ఇలాగుంటే ఈడీ వరుసగా పెద్ద ఎత్తున ఈడీ వరుస ముట్టడి కార్యక్రమం చేస్తామని కూడా ఈ సభ మార్గంగా తెలియజేస్తాం. కార్మికులందరూ కలిసి వచ్చి ఇలాగంటే రోడ్ల మీదకి వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఈ మన డ్యూటీ చేసుకొని డ్యూటీ టైంలో లంచ్ టైంలో ఇటువంటి కార్యక్రమాలు మనం చేసుకొని పెద్ద ఎత్తున ఈ ముట్టడి కార్యక్రమాల్లో పాల్గొనేలాగా ఉంటే మన సమస్యలన్నీ క్లియర్ అవుతాయి. కామ్రేడ్స్, ఈ సభ ముఖ్యం మీకు తెలియజేస్తున్నాను. మీరందరూ ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ఒక్కరు కూడా రాలేని వాళ్ళని కూడా కలుపుకొచ్చి యూనియన్లతో సంబంధం లేదు, సమస్య అందరిది, కార్మికులందరిది సమస్య, యూనియన్లతో సంబంధం లేదు, అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ కార్యక్రమాలను అన్నింటినీ జయప్రదం చేసిన క్రమంలో మన హక్కులన్నీ కాపాడుకుంటాం అలాగని చెప్పేసి తెలియజేస్తున్నాను కామ్రేడ్. తర్వాత మన యూనియన్ సిఐటి యూనియన్ ఎస్ఎంఎస్ బాధ్యులు అలాగే సెక్రటరీ సిఐటి సెక్రటరీ సభ్యులు కృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం కామ్రేడ్.
కామ్రేడ్స్, మేనేజ్మెంటు కాంట్రాక్ట్ కార్మికుల మీద అనేక ఆంక్షలు, ఏదో విధంగా మ్యాన్ పవర్ తగ్గించాలి, ఇది ఆలోచన ఒక మేనేజ్మెంట్. మనం చూస్తూనే ఉన్నాం రెండు సంవత్సరాల నుంచి. నోటీస్ పే తీసేశారు, బోనస్ తీసేశారు, కొంత చాలామందికి అలౌన్స్ తక్కువ టెండర్కి వస్తే ఇప్పుడు ఈ మధ్యకాలంలో అయితే తెలుగుగా ఏం చేస్తున్నారంటే అక్కడ పెద్ద వర్క్ ఉంటాలేదు కానీ టెండర్లో ఎండింగ్ అయిపోతే వాళ్ళు టెండర్ వేయకుండా ఆపేస్తున్నారు మేనేజ్మెంట్. ఏమని అడిగితే పైనుంచి ఆర్డర్ అంటున్నారు. మరి ఇలా పని చెప్తున్నారు కదా కింద నుంచి, ఏ కింద ఉన్న వాళ్ళు వెళ్ళి పైన అడగలేరా అని అడుగుతున్నాం. స్టీల్ ప్లాంట్ లాస్లోకి వెళ్ళిపోయింది, రా మెటీరియల్ ఇమ్మని చెప్పి అడుగుతున్నాం. మనం పని చేయడానికి కదా వచ్చాం, మరి పని చేస్తున్నాం, లాభాలు తెస్తున్నావా లేదా? ప్రభు ఇదంతా మేనేజ్మెంటు పై స్థాయి నుంచి బీజేపీ ఒక ప్రభుత్వం ఒక కుట్ర. ఇదంతా ఏ విధంగా అయినా సరే ఈ స్టీల్ ప్లాంట్ని ఏదో నష్టాల బాధలు పెట్టేసి ఏదో వంకని దీన్ని ఎవరు ప్రైవేట్గా కట్టబెట్టేయాలి. ఇది ఆలోచన, మేనేజ్మెంట్ ఆలోచన. ఎస్ఎంఎస్ తీసినప్పుడు మనం పోరాట సాధించుకున్నావా లేదా? సాధించుకున్నావా? అలాగే ఇప్పుడు తీస్తానంటే మన ఆసన్నమైంది. మన ఉద్యోగాలు మన భద్రత కాపాడుకోవడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా కట్టుబడి ఉండాలి. మన ఉద్యోగం ఉంటే, ఇక్కడ పని చేయడానికి ఉంటే మన కుటుంబం నడుస్తుంది కదా, అవునే కదా? కాబట్టి ప్రతి ఒక్కరు నాకెందుకులే డ్యూటీ అయిపోయిందని వెళ్ళిపోవడం మనకి యూనియన్ ఏ పిలిపించిందో ఆ పిలుపు ఉండాలి. మన ఉద్యోగం ఇప్పుడు ధర్నాలు పెట్టాం, మిల్స్ అన్ని పెట్టాం, రేపు అన్ని జోన్లు పెట్టాం. అనేక విషయాలు అప్పారావు గారు చెప్పారు. ఆ విషయాలకు ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం మనకి గెలిచారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మన పోరాట కమిటీ చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉండొచ్చు, మన ఎవరు మన మో పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఉండొచ్చు, అలాగే మిగతా పార్టీ వాళ్ళు కూడా ఉండొచ్చు.
జనసేన.
ఏమన్నారు ప్లాంట్ ఎలక్షన్ ముందు? ఈ స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ప్రైవేట్ వారు చేయనివ్వం అని. మొన్న పోరాట కమిటీ చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్తే మీరు బాగా కష్టపడండి, లాభాలు రండి. ఏం బాగా కష్టపడతాం? రా మెటీరియల్ రావాలి, రా మెటీరియల్ ఉంటే కదా అన్నీ తీయగలం. ఇది మరి అడగాల ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం. ఇక మాకు సంబంధం లేదు. హెచ్ఓడి గారిని అడుగుతుంటే, ఆల్ హెచ్ఓడి గారి డిపార్ట్మెంట్లో అడుగుతుంటే హెచ్ఓడి గారు ఏమన్నారు తెలుసా? పైనుంచి మా పై స్థాయిలో బిల్లు అవ్వలేదండి, సకల జీతాలు చెల్లించడం లేదంటే అక్కడ డబ్బులు లేవంటున్నారండి. మేము హెచ్ఓడిగా మేము వెళ్ళి జీతాలు చేయాలని అడుగుతుంటే అడుగుతుంటే వాళ్ళేమో వాళ్ళు అడుగుతుంటే డబ్బులు ఇస్తామని సమాధానం చెప్తున్నారు, మమ్మల్ని కూడా ఖాతా చేయలేదని చాలామంది హెచ్ఓడి చెప్తున్నారు. మరి అమ్మిన మెటీరియల్ ఇప్పటి వరకు మన తయారు చేసిన మెటీరియల్ అమ్ముతున్నారు. మరి ఎంప్లాయీ జీతాలు రెండు దఫాలుగా వేస్తున్నారు, వారం రోజుల్లో రెండు చేస్తున్నారు లేదా? మన కాంట్రాక్ట్ కార్మికులు మనకి ఎందుకు పోవాలి? ఏ మన కష్టపడడం లేదా? బయోమెట్రిక్ పెట్టారు, మిషన్లో కూడా మరి ఫీడ్ అవ్వడం లేదు. అక్కడ టైం చూస్తే అక్కడ తీసుకున్న టైం ఒకటి అయితే ఫీడ్ టైము ఒకటి. మనం చెప్పాం మన హెచ్ఓడికి ఎస్ఎంఎస్లో, మీరు బయోమెట్రిక్ పెడితే మేము బయోమెట్రిక్ వ్యతిరేకం కాదు, సంతకాలు తీసుకోండి, మేము వస్తున్నాం కదా సైట్లో సంతకాలు. సూపర్వైజర్ ఎందుకున్నాడు? సంతకాలు తీసుకోలే కదా. ఇన్ఛార్జ్ ఉన్నాడు, పని చెప్తున్నాడు కదా. జీతాలు మరి పేమెంట్ చేయవలసింది ఇన్ఛార్జే కదా, బిల్లు చేయవలసింది. మరి కాంట్రాక్ట్ ఎందుకున్నాడు?
కాంట్రాక్ట్ ఇస్తారు కదా, లిస్ట్ ఇస్తారు కదా, కాంట్రాక్ట్కి సంబంధం లేదు. మరి అలాగేటప్పుడు చట్ట ప్రకారం ఉన్నప్పుడు మన గవర్నమెంట్ మన మనల్ని పర్మనెంట్ చేసేయచ్చు కదా. కాంట్రాక్ట్ లేబర్ మనల్ని ఎందుకు చూడాలి? మేనేజ్మెంట్ ఏమైనా సరే కాంట్రాక్ట్ కార్మికులు ఏదో విధంగా తీసేయాలన్నది, అలాగే దాని ఉన్న హక్కులు తీసేయాలన్నది ఒక ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనం పెట్టిన మీటింగ్ కూడా అర్జెంటుగా పెట్టవలసింది. మొన్న శనివారం మీటింగ్ పెట్టాం సైడ్ లీడర్లు, ఇప్పుడు వేళ కూడా వేళ రేపు కూడా కార్యక్రమం పెట్టాం. ఈ కారు తక్షణమే అవసరమైతే ఈ ధర్నాలు కాదు, రోడ్డు ఎక్కైనా సరే, అడ్మిషన్ ముట్టడైనా సరే గట్టిగా చేసి మన సత్తా ఏంటో చూపించాలి. ఓకేనా? మన హక్కు మన హక్కులు, మన జీతాలు, మన ఉద్యోగాలు కూడా ఇలాగే కొనసాగాలి. దీనికి ప్రతి ఒక్కరు కట్టుబడి ఉండాలని నేను కోరుకున్నాను. ఉంటారా? అది మీ ముందు మేము ఉంటాం నడిపించడానికి. ఎందుకంటే ముప్పై సంవత్సరాల సీనియారిటీ ఉంది. ఎస్ఎంఈ ఎస్ఎంలో వచ్చిందంటే అప్పుడెప్పుడు పోరాటం చేసాం అన్నట్లు ఉంటాం. ఇది పెద్ద లెక్కేం కాదు. మనం అడుగుతాం, మేఘా హెచ్ఓడి గారికి ఇస్తున్నాం. దీని బాధ్యత తీసుకోవాల్సిందిగా కాంట్రాక్ట్లకి కాంట్రాక్ట్ జీతాలు వేయలేదని అడగరు, వీళ్ళ సమస్య ఎలా ఉందని అడగరు. వీళ్ళకి పని ముఖ్యం. ఆయన కింద స్థాయిలో పని చెప్పడం, పని చేయించుకోవడం, అంతవరకు ఇలా బాధ్యత. ఇది కామరేడ్. ఇవన్నీ చెప్పులు అనేక అనేక విషయాలు చా వచ్చినప్పుడు మీటింగ్లో ధర్నాలు చెప్పారు. ఈ కార్యక్రమం మీద పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం మనం. ఈ పోరాటానికి వెళ్తున్నాం కాబట్టి మీ అందరూ సంసిద్ధంగా ఉండాలి. ఇప్పుడు ఈ ఈ లెటర్ హెచ్ఓడి గారికి ఇస్తాం. దీని మీద బయోమెట్రిక్ విధానంలో జీతాలు కట్ చేయడం కానీ ఇలాంటివి లేకుండా చూడాలని ఆయనకి ఈ లెటర్ ఇచ్చి మన యొక్క సమస్యలు తెలియజేస్తాం.
ఇంకా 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 కొనసాగుతాం మీటింగ్.
సో నేటికి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు పనిచేస్తున్నాం. ఈ స్టీల్ ప్లాంట్కి ఇప్పుడు వరకు కూడా మనం అనేక పనుల్లో మన యువత యువకుల టైంలో కూడా పనిచేసాం. ఇప్పుడు ఇంకొక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో కొంత మన కాలంకి ఏదో కొంత రామకృష్ణ పనిచేద్దామంటే ఇప్పుడు మ్యాన్ పవర్ తీసేస్తామని ఆలోచనలోకి వచ్చారు. కారణం ఏంటని అడిగితే స్టీల్ ప్లాంట్కి మైన్స్ లేదంట. ఏంట్లేదు మరి మైన్స్ లేకపోవడం కారణం ఎవరు? కార్మిక సంఘాల కార్మికుల? ఏంటమ్మా ఎవరు వాళ్ళు? మైన్స్ మైన్స్ ఏదైతే ఉందో బీజేపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అందించాలి. ఈ స్టీల్ ప్లాంట్ కోల్ ఎవరు అందించాలి?
ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అందించాలి. ఇప్పుడు మనం పనిచేసే ఇంటికి మన బియ్యం ఇస్తే కదా మన ఆవిడ వండుతుంది, బియ్యం లేకపోతే ఎవరు వండుతారు? ఇప్పుడు కూడా అదే పరిస్థితి. నెల రోజు జీతం లేకపోతే మనం చెప్తాం ఈ నెల జీతం లేదు, బియ్యం లేవు, పక్కింటి తెచ్చుకో అప్పు అని అడుగుతాం, లేకపోతే పని చేస్తాం. ఇప్పుడు ఈ స్టీల్ ప్లాంట్కి మిషన్లు బాగా పనిచేస్తున్నాయి, కార్మికులు బాగా పనిచేస్తున్నారు. కానీ ఇంకోటి ఏంటి లేదు, ఇక్కడ పొయ్యిలో బియ్యం లేవు, కుండ మీద బియ్యము లేవు. బియ్యం లేకపోతే వంట ఎలాగవుతుంది? ఈరోజు బియ్యం లేవని ఎత్తే ఆ బియ్యం గురించి మాట్లాడక మ్యాన్ పవర్ తగ్గించాలంటున్నారు.
మరి బియ్యానికి మేనపారు తేడా ఉందా లేదా? నువ్వు తెచ్చిన బియ్యం పెడితే మేము ఎసరెట్ ఎవరు వండుతాం, కానీ నువ్వు మేనపారు తగ్గించాలంటున్నారు. ఈ స్టీల్ ప్లాంట్లో మేనపారు తగ్గిద్దంట, స్టీల్ ప్లాంట్కి బాగుంటుందంట. మరి స్టీల్ ప్లాంట్లో పర్మనెంట్ ఎంప్లాయీస్ సీఎండితో సహా కాంట్రాక్ట్ లేబర్ మొత్తం అంతా కలిసి మనందరం జీతాలు లేకుండా బయటికి వెళ్ళిపోదాం. స్టీల్ ప్లాంట్ ఎలా నడుస్తుందో చూద్దాం. కానీ ఇక్కడ ఎలాగుందంటే డే బై డే డ్యూటీలు చెప్పేసి అదే కార్మికుల చెంత పని చేసుకొని ఈ ఎంప్లాయీలు లక్ష యాభై రెండు లక్షలు జీతాలు తీసుకుంటారు. కానీ మన పట్టణాలకు వెళ్ళి వచ్చినప్పుడుతో మేనపర్ తగ్గించాలి లెక్కలేస్తున్నారు. దీన్ని ఎక్కడ అంగీకరించాం. కాబట్టి ఈరోజు కరపత్రం వేసాం. ఏ ఏ జూన్లో డే బై డే అన్నారో ఆ జూన్లో ఇప్పుడు మనం ధర్నాలు పెట్టాం. మరి ఇప్పుడు మీరు సైట్లో ఎవరికైనా డే బై డే చెప్పుంటే దాని గురించి మాట్లాడాలి. ఇప్పుడే ఎంఐఎంఎస్లో ఉదయం తొమ్మిది నుంచి డే బై డే పెట్టిన వర్కులు కూడా ఆలు వీలు కూడా ఆపితే ఈ రోజు వరకు కాదు, ఈ నెలాఖరు వరకు నేను పూర్తి డ్యూటీ ఇస్తాను, ఒకటో తారీఖు నుంచి డే బై డే అన్నాడు. నువ్వు ఈ రోజుకి ఇస్తే ఈ రోజు మేము ఊరుకుంటాం, రేపు ఇస్తే రేపు ఊరుకుంటాం, ఎప్పుడెప్పుడు అప్పుడే మేము ప్లాంట్ మొత్తం బంద్ చేస్తామని మనం చెప్పడం జరిగింది మిత్రులారా. కానీ దీన్ని రాబో రోజుల్లో కాంట్రాక్ట్ కార్మికులుగా ఏదో మనకి వస్తే వస్తుంది పోతే పోతుందని వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారని వెళ్ళిపోతే కాదు. సిఐటి ఈసారి సరిగెత్తున్నాం. ఇన్ని రోజులు వేరే, ఇప్పుడు రోజులు వేరా. ఇప్పుడు ఎన్నాళ్ళు బట్టి కాపాడు చేసుకుని దాని దాంట్లోనే ఇప్పుడు కాంట్రాక్ట్ కార్మికులు తొలగించాలని ఏ దారి చూస్తున్నారంటే డైరెక్ట్గా వారానికి రెండు వీకులు ఆపడం అనేది ఆ లోట్లో వచ్చిన మాట కాదు. రెండు వేలు ఒక వంద ఆపేద్దామని ఆలోచించారు. రెండు వేలు ఒక వంద ఆపేస్తానంటే మొత్తం ఒకేసారి వచ్చేస్తారేమో అనేసి ఇప్పుడు వారానికి రెండు రోజులు అడుగుతున్నారు. ఈ రోజు వారం రెండు రోజులు అయిన తర్వాత ఏమవుతుంది? రేపు రోజు తెప్పి రోజు అంటాడు. తర్వాత రోజు తెప్పి రోజు అయిందంటే నువ్వు పదిహేను రోజులు అన్నప్పుడు డ్యూటీలు అయినప్పుడు మీ వల్ల మాకు ఉపయోగం లేదని బయట పెడతారు. మనం అంటాం కదా అక్కడ అది లేకపోతే జరిగిపోతుందని నెల రోజు చూసిన తర్వాత అక్కడ మంచి అట్ట అవసరం లేదు. అప్పుడు మేనేజ్మెంట్ వాళ్ళు చదువుకున్న మేధావర్గం కాబట్టి వాళ్ళు అలాగ ఆలోచిస్తారు. మన వెంటనే రాగానే పది కొడితే సత్తామనేసి వాడు ఒకటే కొడతాడు. ఒకటి నాకు ఏది కాదంటే తర్వాత ఒకటి ఒకటి కొట్టే పది వచ్చేసి చంపేసే పరిస్థితి ఉంది. అందుకే ఇప్పుడు రెండు వేలు ఒక ఆపుతారని ఇలాగ ఆందోళన చేస్తారని ఇలా పని ఆపుతారని ఇప్పుడు డే బై డే చెప్పి రేపు మొత్తం పని ఆపాల ప్లాన్లు ఉన్నారు. మరి ఈ విషయాలన్నీ ఒక సిఐటికి తెలుసు, మిగతా సంఘాలు తెలియవా? మేర్పారు ఆపేస్తున్నారని, ఈ ఇబ్బందులు జరుగుతున్నాయని మన గేట్ కాడ ధర్నాలు, మన అన్ని కార్యక్రమం ఏడిఎంకి అన్ని వెళ్ళావా లేదా? మరి ఇవన్నీ ఒక సిఐటికి వచ్చిందా? స్టీల్ ప్లాంట్ మిగతా సంఘాలు లేవా? మరి మిగతా సంఘాలకి ఈ ప్రాబ్లం లేదా? మరి ఆ సంఘాలు ఎందుకు రావట్లేదు? కానీ మీరు మాత్రం సిఐటిఓలే తిడతారు. ఎందుకంటే మేము ఏదో ఒక్క నీళ్ళు తాగి మధ్యాహ్నం కూర్చుందంటే కుక్కలు తీసుకొచ్చారని, మేము ఏదైనా కొంచెం బేగ వెళ్ళి పనిచేద్దామంటే నీ వల్ల అక్కడ ఏం సూపర్ మాటలు కాచాను, నీవు ఇక్కడ లేట్ అయిపోయింది, ఆ అమ్మ ముందు వెళ్ళిపోయింది నా అమ్మ. మరి ఇది ఈ పని ఉండబట్టే కదా ఈ ఆలోచన వస్తుంది. మరి పూర్తి పని తీసేస్తే పూర్తి పని తీసేస్తే ఏ లేదు, సిఐటీలు ఏం చేస్తారు అడుగుతారు. మళ్ళీ పూర్తి పని చేసి ఏం చేస్తారు? సిఐటీలు ఏం చేస్తారు అడుగుతారు. అంటే ఇక్కడ ఎలా ఉందంటే మన ఊరికినే మిమ్మల్ని మధ్యాహ్నం టైంలో కానీ ఉండమని మేము చెప్పం. మిగతా సంఘాలకు ఇలా పట్టించుకోరు. మిగతా సంఘాలకి యూనియన్ వాళ్ళు రాబడలేదు. మీ వల్ల ఏమో సిఐటికి రాబడుందా చెప్పండి? మీ కాంట్రాక్టర్ మీ దగ్గరికైనా సంవత్సరానికి ఐదు వేలు మూడు వేలు తీసుకుంటున్నావా? మీ వల్ల మనకి ఏడు ఉపయోగం? ఆడు గొంతుకు పోవాలా, మేనేజర్ దగ్గర ఇంజనీర్ దగ్గర సెట్ అనిపించుకోవాలా, ఈ పనులు ఎందుకు చేసుకోవాలా? అందుకే సైలెన్స్ ఉన్నారు. ఇప్పుడు మనం కూడా సైలెన్స్ ఉంటే మన అందరమే బయటకు వెళ్తాం. అందుకే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో డే బై డే డ్యూటీలు అనే పరిస్థితి వస్తే మాత్రం ఈరోజు మాకే కాదు జీతాలు, మేము ఆగితే సీఎండి కూడా జీతాలు ఉండవు. కాంట్రాక్ట్ లేబర్ ఆగితే సీఎండి కూడా జీతాలు ఉండవు. ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అందుకే మనం ఒకటే చెప్తున్నాం, మనం ఇరవై సంవత్సరాలు పెట్టి ఎంత ధైర్యం పనిచేసామో ఇప్పుడు యూనియన్ వచ్చిన సీఎండి పిలుపులకి అంత ధైర్యం పాల్గొంటే ఇంకొకన్నారు పనిచేస్తాం, లేదనుకుంటే మనం ఏం చేసేలేదు. నువ్వు గేట్ కాడ బయోమెట్రిక్ పడిపోనా, నువ్వు లేటుకు వచ్చినా, కొత్త కాంట్రాక్ట్ వచ్చినా, ఎవడొచ్చినా నీకే పాస్ చేస్తాడంటే నీ వెనకాల ఎర్ర జెండా సీట్ ఉండబెట్టే. ఇదే కానీ లేకపోతే నా వెనకాల పెంటమ్మ ఉంది, కొంచెం ఉంది, మా దేవుడు ఉన్నాడు, రాముడు ఉన్నాడు, మా పల్లె నాగిరెడ్డి ఉన్నాడు అనుకుంటే జరిగే పనులు కాదనేసి ఆలోచించుకోండి. కాబట్టి ఇప్పుడున్న ప్రదర్శనలో మనం మామూలు మనుషులు కాదు, మనం ఆసామాసం మనుషులు కాదు. మీరు బాగా ఎర్ర జెండకు ఉద్యమాల్లో పోరాటం చేసిన వీరులు. ఎలా చెప్పాలంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే కాంట్రాక్ట్ మధ్య కార్మికులు పోరాటం చేసుకున్నాం. పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరులోనే ఆడ మగ సమాన జీతం పెట్టుకున్నాం. ఆడుకో చేత వేడికా చేత ఆయమ్మ సేవకెత్త నేను సేవకెత్తనని ఆడ మనిషికి మగోడు కూడా సమానంగా ఇమ్మన్నాం. అలాగే తొంభై ఎనిమిదిలో పిఎఫ్ కట్ట కట్టపోతే అవదని చెప్పాం. రెండు వేల ఐదులో ఈఎస్ఐ తెచ్చుకున్నాం. ఈఎస్ఐ తెచ్చుకొని ఈరోజు ఈఎస్ఐ పిఎఫ్ సక్రమంగా అవుతున్నాం. ఏదైతే ఉందో రెండు వేల ఒకటిలో బ్యాంక్ శాలరీలు పెట్టించుకున్నాం. ఈరోజు అదే రెండు వేల పద్నాలుగులో పదకొండు వందలు తెచ్చుకున్నాం. రెండు వేల తొమ్మిదిలో వెయ్యి రూపాయలు తెచ్చుకున్నాం. రెండు వేల ఐదులో మూడు వందలు తెచ్చుకున్నాం. కార్మికులు తీసేస్తానంటే తారాచంద్రుడు ప్లాన్ మొత్తం ఆగినాం. రకరకాల ఉద్యమాల్లో పాల్గొన్న మనుషులు మనము. ఈ రోజు ఎవడెవడో పేరు చెప్పి ఆపేస్తంత ఊరుకుంటావా? సిఐటి పిలుపు సిద్ధంగా ఉండవా లేవా? దయచేసి సిఐటి ఒకటే కార్మికుల హక్కుల కోసం నిలబడుతుంది. పిలిపిస్తే మిగతా సంఘాలు కదిలి వస్తారు. అయ్యో నేను ఎక్కడ దూరం అయిపోతున్నాను, నేను చేయకపోయిన దానికని ఆడు పరిగెట్టి రావాలి. కానీ ఇప్పుడు అడిగితే ఏమంటారు తెలుసా? మమ్మల్ని కలుపుకోలేను అంటారు. వాళ్ళు కలుపుకో, నాకు నాయకుడు వాడికి బ్యానరు, వాడు ధర్నా చేసుకోవడానికి హక్కు ఉంది. ఆయన కలుపుకోలేకపోవడం ఏంటి? ఆయన కూడా ఇప్పుడు మన దగ్గర వంద మంది ఉన్నారు తెచ్చుకున్నాం, నీ దగ్గర యాభై మందితో చేయించు కార్యక్రమం. నీ కార్యక్రమం ఆ కార్యక్రమం మేనేజ్మెంట్ గుర్తిస్తుంది, గుర్తించి తర్వాత మనల్ని పిలుస్తుంది. ఏం చేయాలో తర్వాత ఆలోచిద్దాం. అలా కాదండి, ఈ పిల్లలంట మన కరపత్రం వేయాలి, మన పోస్ట్ వేయాలి, మనమే గేట్ కాడ పంచాలి, మనమే జనాలు పోగాలి. ఆడు వచ్చి మాట్లాడి పోలీసుకి వెళ్ళిపోతాడు. ఏమైనా మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళి సిఐటి వాళ్ళు మనం చేయలేమంటే వాళ్ళు ఏం చెప్తే మనం చేయాలా, మేము ఏమైతే కార్మికులు దూరం అయిపోయి మళ్ళీ అక్కడ చెప్పడం. ఇలాంటి వ్యవహారాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సింగిల్గా సిఐటి కొన్ని నెల రోజులు కార్యక్రమం చేశాం కాబట్టి ఈ రోజు కాంట్రాక్ట్లకు బిల్లులు ఇవ్వడం వల్ల ఈ రోజు ఆరు నెలలు నాలుగైదు నెలలకి మళ్ళీ రెండు నెలలకి నెలకి పేమెంట్లు వచ్చాయి. లేకపోతే మనకి ఈ పాటికి ఆరు నెలలు ఏడు నెలలు కూడా పేమెంట్ అయ్యే పరిస్థితి. మనం కదులుతున్నాం కాబట్టి మన సమ మనం ఏదో పోరాటం చేస్తున్నాం, మనకి ఏదీ లేదు అనుకుంటే చాలా తప్పది. మనం చేసిన కార్యక్రమానికే మనం ఈ మాత్రమే ఉన్నాం, చేయకపోతే కొట్టుకుపోతాం. ఇందులో ఏడు కొట్టుకుపోతే తెలుసు కదా కేరళ, కేరళలో ఏమైంది? కేరళలో మొత్తం కూడా వైనాడు కొట్టుకుపోయింది. ఎలా కొట్టుకుపోయింది?
చెప్పాలా? ప్రకృతి వర్షం వల్ల కదా. కానీ ఎవడో నానాడు తెలుగుతో కూడా అన్నాడట, అక్కడ ఏనుక్కి బాంబు పెట్టడం వల్ల, ఆ బాంబు నవ్వులేయడం వల్ల ఆ ఏనుగు గర్భిణీతో ఉన్నది, అది చచ్చిపోవడం వల్ల పోయినాడు మొత్తం కొట్టుకెళ్ళిపోతున్నాడు. మన నిజంగా దేవుడు ఉన్నాడు అంటే ఆ బాంబు పెట్టాడు కుటుంబం తీసేయాలి, ఆన్ తీసేయాలి కదా, అందరినీ ఎలా తీసేస్తారు? అది దేవుడి పనే. దేవుడు అన్నోడిని ఎలా తీస్తారు? ఎట్లా తీయాలి? ఊరంతా తీసేస్తే దేవుడు అంత రేటు. అలాగ ప్రసారాలు చేస్తూ ఎదవలు ఉన్నారు. కానీ ఇక్కడ కొంతమంది కార్మిక సంఘాలు కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ధరగా బిఎంఎస్ సంఘం తయారైంది. పర్మనెంట్ ఎంప్లాయీస్ పది తక్కువ తొమ్మిదికే బయోమెట్రిక్ దగ్గర ఉంటున్నాడు. కాంట్రాక్ట్ లేబర్ బీసీ గారి దగ్గర తొమ్మిది బావు దగ్గర ఉంటున్నాడు. ఎంత దౌర్భాగ్యం చూడండి. పర్మనెంట్ ఎంప్లాయీస్ అంటే బయోమెట్రిక్ ఎక్కడ ఉంటున్నాడు? డిపార్ట్మెంట్లో ఉంటున్నాడంట. కానీ కాంట్రాక్ట్ లేబర్ అన్నాడు ఇంకా గేట్ కాడికి తొమ్మిదిన్నర దాకా తొమ్మిది పోతూ ఉన్నాడంట. ఇది ఎవడు పెట్టాడంటే నువ్వు కూడా మాకు కూడా కాంట్రాక్ట్ దగ్గర పెడితే మేము అక్కడ వేసుకుంటాం వెళ్ళి. నిన్ను ఇక్కడ ఎవడట్టమన్నాడు? కానీ గేట్ కాడ బయోమెట్రిక్ పేరు చెప్పి కార్మికులకి ఆప్షన్లు ఇస్తే మాత్రం ప్లాంట్ మొత్తం ఆపే పరిస్థితి ఉన్నదని రాబోయే రోజుల్లో చెప్తూ, బయోమెట్రిక్ అట బయోమెట్రిక్ విధానానికి నీ కంపెనీ రూల్స్కే తప్ప మా ప్రెసిడెంట్ రూల్స్కే పెడితే ప్లాంట్ మొత్తం చమ్మిస్తేస్తాం అనేసి ఈ సమూహం తెలియజేస్తూ ముగిస్తున్న మిత్రులారా.
జనరల్ సెక్రటరీ నమ్మరావణ గారికి ధన్యవాదాలు. ఈ సమావేశం ఏదైతే మీటింగు ఇమీడియట్గా ఈరోజు పెట్టిన క్రమంలో ప్రతి ఒక్కరు సిఈడి మహిళలు, అలాగే సిఈడి వర్కర్లు, మెకానికల్ కాంట్రాక్ట్ వర్కర్లు, ఎస్టీడీ మెకానికల్ వర్కర్లు, సీటింగ్ వర్కర్లు మొత్తంగా అనుకున్న టైంలో ఇన్ టైంలో తక్కువ టైంలో వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరందరూ ఈ మేము సైట్ వర్కర్లు చొప్పున సైట్ లీడర్లు ఉండి మొత్తం అందరూ బయటకు వస్తే నాలుగు విషయాలు మాట్లాడి ఆ హెచ్ఓడి గారికి మన సమస్యల మీద ఏదైతే ఉన్నాయో ఆ లెటర్ ఇచ్చిన తర్వాత మనం బయటికి వెళ్తున్నాం. ఇంతటితో ఈ కార్యక్రమం ముగుస్తుంది. కామ్రేడ్స్.